మాట్లాడతారా? సరదా.
ఏఎల్ఆ డిఎల్ఆ అండి?
అయ్యా ఒక డౌట్ ఉందండి. డౌట్ అనుమానం అడగమంటారా?
అడగండి అడగండి.
ఆ!
ఇందాక తండ్రి చేసిన పాపం పిల్లలకి రాదు అని చెప్పి మీరు ఎదోమీయుల గురించి రాసిన వరుస ఒకటి చూపించారు. అదొకసారి చూపించగలుగుతారా?
షూర్, ఒక్క సెకండ్ తీస్తాను.
మూడో తరం వరకు.
యా తీస్తాను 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 ఒక్క సెకండ్.
హ్మ్. ద్వితీయోపదేశం రెండు.
ఇరవై మూడు అండి ద్వితీయోపదేశం, రెండు కాదు.
ఇరవై మూడా?
ఇదిగోండి కనిపిస్తుందా? ఉండండి పెడతాను పెడుతున్నాను
ఇంకా రాలేదు సార్. నేను యాడ్ చేస్తాను.
పెట్టా. పెట్టా.
పెట్టారా? అదిగోండి.
హ్మ్. ఇప్పుడు నాకున్న ప్రశ్న ఏంటంటే, సరే వారికి పుట్టిన పిల్లలలో మూడో తరము వారు యెహోవా సమాజంలో చేరవచ్చును అని అన్నారు. అంటే వీళ్ళు కన్వర్ట్ అవ్వచ్చనా? లేక కన్వర్ట్ కాకూడదనా?
కన్వర్ట్ అవ్వచ్చండి.
మరి వాళ్ళ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా విగ్రహారాధన అవన్నీ చేస్తున్నారు కదా! వాళ్ళ పాపాలు కూడా వీళ్ళకొస్తాయి కదా! మొదటి తరం వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు. రెండో తరం వాళ్ళని తీసుకోడు.
ఓకే.
రెండో తరం వాళ్ళు కూడా విగ్రహారాధన చేస్తున్నారు. ఒకవేళ రెండో తరం వాళ్ళు ఎవరైనా నేను మనసు మార్చుకున్నాను, నాకు కొత్త మార్గం కనబడింది అని ఎళ్లారనుకోండి. ఈళ్ళెళ్ళినా ఆయన రానివ్వడుగా. మూడో తరం కాలేదని.
మీరు మీరు అక్కడ మీరు అక్కడ దాకా వెళ్ళారు. ఇప్పుడు నేను ఇంకొక పెద్ద క్వశ్చన్ వేస్తా. ఎదోమంటే ఎవరు? ఏశావు. గుర్తుందా చిక్కుడుగాయల కూర?
అవునండి.
ఏశావు పిల్లలు.
సో ఎదోమీలు అనేది అక్కడి నుంచి వచ్చిందండి. ఎరో ఎదోమంటే ఎరుపు అనమాట. కొంచెం ఎరుపుగా ఎరుపుగా బొచ్చుండి పండుకోతులా ఉంటాడు అనేసి ఆయనకి ఎదోం అని చెప్పేసి పేరు వచ్చింది.
హ్మ్.
ఆయన నుంచి వచ్చారు కాబట్టి ఎదోమీయులు వీళ్ళయింది. మరి మూడవ తరం వాడంటే ఎవడు మూడవ తరం చెప్పండి మీరు? ఇప్పుడు ఈ మోషే పలానా టైంలో డి అదేనండి, ఈ మోషే టైంకి ముందు ఏశావు తర్వాత ఎవరు వచ్చారు?
ఏశావు పుత్రులు. హ్మ్.
ఏషాకి ఎవడు ఏశావు ఎవరితో పాటు సహోదరుడు?
యాకోబు తమ్ముడు గదా!
యాకోబుతోటి.
హ్మ్.
అవునండి.
యాకోబు తర్వాత పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో లేవీల తరంలోకి వెళ్తే లేవీల కూతురా, అదే లేవి కూతురుతోట, కూతురు కదండి పెళ్లి చేసుకునేది, ఆమె మేనల్లుడు చేసుకుంటాడు
ఓహో!
అవునవును.
అనమాట పెళ్లి.
మేనత్త.
యోకెబెదు, యోకెబెదు.
యోకబేదని యోకబేదని ఆ కహాతు, లేవి కొడుకు కహాతు, కహాతు కొడుకైన అమ్రామ్ అనమాట.
మేనత్త.
అమ్రాము అమ్రామ్ చేసుకుంటాడు అన్నమాట.
అమ్రాము చేసుకుంటాడు యోకెబెదుని.
మేనత్తం చేసుకుంటాడు అమ్రాము. ఆయనకి పుట్టిన మోషే. మరి ఆలోచించండి, వీళ్ళందరికీ చాలా ముందోడైన యాకోబుతో పాటు పుట్టినవాడు ఎదోము. మరి ఎదోము యొక్క మూడో తరం అంటే మోషేకి ముందు బొచ్చెడు మంది ఉండే ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో మూడో తరాలు అయిపోయి ఉంటాయి. మరి ఇక్కడ మూడో తరం వాళ్ళంటే ఎవరండి? వారికి పుట్టిన పిల్లల్లో అంటే మూడో తరం వాళ్ళు ఎవరు? ఏది మూడో తరం అనుకోవాలి? అప్పటికి మూడో తరమే అందరూ కూడా ఎదోం వంశంలో.
అవును. హ్మ్.
లేదు ఈ వచనం చెప్తున్నప్పుడు ఎవరైతే పుట్టారో వీళ్ళకి పుట్టిన మూడో తరం అనుకోవాలా?
ఇదే.
సరే.
సో
మీరన్నది రెండు విధాలుగాను తీసుకుందాం. కానీ ఆ మొదటి రెండు తరాల వాళ్ళు కూడా లేదు విగ్రహారాధనే చేశారు. ఈయన చెప్పిన ఏవైతే ఉన్నాయో అవి చేయలేదు. ఆ ధర్మశాస్త్రాన్ని మడిచి పక్కన పెట్టి వాళ్ళకి నచ్చినట్టుగా ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని యాక్సెప్ట్ చేయడు కదా ఈయన ఇంత గుర్తుంచుకుంటాను పది తరాలు మూడు తరాలు అని.
వెల్ చేశారు. లేదండి, లేదు లేదు, ఇజ్రాయేలీలు వేరే వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేశారండి. మీరు లేవీ కాండంలో చూస్తే నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించంటారు కదా.
ఆ, వాళ్ళు కాదు.
అదే చాప్టర్లో కొంచెం కిందకు వెళ్తే నిన్ను వలే నీ దేశంలో నుండి పరదేశిని కూడా ప్రేమించాలి అని చెప్పేసి అంటారు.
నీవు
పరదేశి అంటే
అదే నువ్వు ఈ ఐగుప్తులో ఉన్నావు గదా! కాబట్టి నీ మధ్య నివసి నివసించే పరదేశిని కూడా ప్రేమించంటాడు.
అయితే ఇక్కడ చిన్న క్లారిటీ అండి. పరదేశి అంటే ఫారినర్ లిటరల్గా వేరే రిలీజన్ వాడని కాదు. ఇజ్రాయేల్ మతంలోకి వీళ్ళు కన్వర్ట్ కావచ్చు, యెహోవాలోకి, అంటే యెహోవా వర్షిపర్స్లోకి వీళ్ళు మారచ్చు అనమాట. సున్నతి చేయించుకొని యెహోవాని దేవుడిగా తీసుకొని ఆయనే దేవుడు అని చెప్పేసి ఆయనకి బలులిస్తా కానీ ఇవన్నీ చేసుకుంటా ఉంటే వాడు కూడా పరదేశే, బట్ స్టిల్ ఇజ్రాయేలులో ఉన్న పరదేశ్ అనమాట. వాడిని కూడా ప్రేమించండి అని చెప్పేసి చెప్తున్నారు అక్కడ. చెప్తున్నది అది. మీరు అనొచ్చు ఇజ్రాయేల్లో ఉన్నా కానీ పరదేశ్ ఎందుకు అయ్యాడంటే ఇజ్రాయేల్ వాడు అవ్వాలంటే ముందు ఆ గోత్రంలోకి రావాలండి. వీళ్ళకందరికి కూడా ఇజ్రాయేల్ తల్లికి పుడితే వాడు ఇజ్రాయేలీడు అవుతాడు. ఇజ్రాయేల్ తల్లికి ఇజ్రాయేల్ తండ్రికి కూడా పుడితే ఆ తండ్రి ఏ వంశస్థుడైతే ఉన్నాడో ఆ వంశంలోకి వస్తాడండి. ఇది కన్వర్జన్ అనమాట సిస్టమ్. సో ఇది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది అది.
మీరు చూస్తే గనక అక్కడ బత్షెబ హిత్తీయుడిని చేసుకుంటదిగా అక్కడ.
ఊరియాని చేసుకుంటుంది.
అంటే మీరు అచ్చంగా ఈ వాక్యం చదివినప్పుడు నాకేమనిపించిందంటే, ఈ మొదటి రెండు తరాలని తీసుకెళ్లి వీళ్ళు నమ్ముకొని వచ్చినా సరే తీసి పక్కన పెడతాడు, మూడో తరం వాళ్ళని మాత్రమే యాక్సెప్ట్ చేస్తాడు అన్నట్టుగా అనిపించింది.
వాడు హిత్తైట్ కదా మరి.
అంతేనండి. అదే అదే
అది ఏదో అది ఎదోమైటే కాదు. ఈజిప్ట్ కూడా వర్తిస్తదేమో చూడండి పైన సెవెంత్ దాంట్లో ఈజిప్ట్ కూడా ఉంటది.
మనకు కూడా అప్లై అవుతుందిగా.
ఐగుప్తు కూడా మనకు మనకు అసలు సంబంధం లేదండి, మన గురించి లేదు అసలు ఇక్కడ.
లే ఒకవేళ అంటే వీళ్ళు చేసిన తప్పల్లా విగ్రహారాధన లేకపోతే అన్య దేవతారాధన ఈయన కాకుండా, ఇప్పుడు ఎవరైతే నేను మన మనసు మార్చుకుంటున్నానో వెళ్ళినా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఒక తరం ముందు వాళ్ళు అంటే పుట్టు క్రైస్తవులు కాని వాళ్ళందరినీ ఈయన యాక్సెప్ట్ చేయడు కదా. ఏమో చేస్తాడు అని అంటారా? చేస్తాడు అని అంటే చేస్తాడేమో మరి.
లేదు చేయడండి. ఈయన ఈయన మనకి ముందే చెప్పాడు కదా ఒకటి, మీరు ఈయన లెక్కలోకి రావాలంటే చేయాల్సింది ఒకటేనండి, మరో మారు మనసు పొందమన్ పొందమన్నాడు కదా, మీరు అది పొందాలి. పొందిన తర్వాత ఇదిగోండి ఇట్లాంటి వచనాలు ఉంటాయి కదా, వీటిని మీరు అంగీకరించాలన్నమాట. ఉండండి తీసి చూపిస్తాను.
ఇందాక పద్దెనిమిదిలో చూపించారు కదండీ!
అయినా కాదండి. అయినా మన పిచ్చి గాని, పూటకో మాట మార్చేవాడిది ఎలా నమ్ముతాం చెప్పండసల?
హ్మ్.
రేపు పొద్దున్న నాకు మ నేను మనసు మార్చుకున్నాను తూచ్ అన్నాడనుకోండి అయిపోయింది మొత్తం కొట్టేయడమే ఇక.
హ్మ్. సో ఒకటండి, మీరు మనసు మార్చుకున్నప్పుడు ఇదిగోండి ఇలాంటి వచనాలు నువ్వు ఒప్పుకోవాలి.
<laughs>
ఆ! ఆయన పిలిచాడు, మీరు పలికారు. ఇది ఇదే కాదు,
రాజాము అంటాడన్నమాట. ఓ అంటాడు ఇటు నుంచి.
ఆ!
<chuckles>
అది ఇదే కాదు, ఇంకొకటి ఉందన్నమాట ఇలాంటిదే. దాన్ని కూడా మీరు విశ నమ్మిన వారు అవ్వాలి. ఆయన పిలవంగాల్నే
మంత్రప్రయోగపు కొడకల్లారా.
ఎల్లండి అనంగానే వెళ్ళిపోయారనమాట ఊపుకుంటా. ఈ మాటలు మీరు అంగీకరించి అది. సో మిమ్మల్ని ఇంకొకళ్ళు ఈ మాట అన్నారనుకోండి, ఓకే, మిమ్మల్ని ఎవరన్నా ఈ మాట అంటే మీరు కలత చెందకూడదు, మీరు బాధపడకూడదు. ఎందుకంటే మీరే ఒప్పుకొని వెళ్ళారు కాబట్టి అక్కడికి.
ఆల్రెడీ ఒప్పుకొనెళ్లారు.
చదవకుండానే ఒప్పుకొని వెళ్ళినట్టు ఇంతకన్నా దరిద్రం ఉండదు. నోటి మీద ఏం రాశారో తెలియకుండా సంతకం చేసినట్టు అంతే. మీరే బాధ్యులు. వాడు వంద రాసుకున్నా, వంద వేలు రాసుకున్నా, వెయ్యి వేలు రాసుకున్నా కానీ అది వాళ్ళని అనట్లేదండి.
ఏమోండి నాకు చాలా బాధగా ఉంది. వీళ్ళు పాపం ఎళ్లి ఊపుకుంటూ ఎళ్ళినా, ఆళ్ళని కనీసం మట్టలు పట్టుకొని ఊపడానికి కూడా రానివ్వడా?
ఎందుకండి? అయ్యో, వాళ్ళు ఊపడానికి కాదండి, వాళ్ళకి వాళ్ళకి మిగిలేది ఇదే.
ఇంకో రెండు తరాలు ఆళ్ళు వెయిట్ చేయాల్సిందే.
దేన్నైతే పట్టుకుని ఎలాడారో వాళ్ళకి అంతిమంగా మిగిలేది ఇదే. అప్పుడు వస్తానన్నాడండి, ఇంతవరకు రాలేదు. కానీ క్రిస్టియన్లు మీరు ఎవరినన్నా పట్టుకోండి, వాళ్ళు ఇదే అంటారు, ఆయన వస్తాడు, అప్పుడు మీరు తెలుసుకుంటారు, అప్పుడు నువ్వు మోకాళ్ళ మీద పడి ఏడుస్తావు, అప్పుడు నువ్వు గుండెలు బాదుకుంటావు, కానీ అప్పుడు మరణం కూడా నీ నుండి పారిపోతుందని చెప్పేసి బెదిరిస్తారు. ఊహాగానాల్లో బతుకుతూ ఉంటారండి, ఇంతవరకు రాలేదు కానీ అది అప్పుడు వస్తాడంట, మనం ఏడుస్తూ ఉంటాం.
ఇప్పుడు మీరు యాభై ఏడు మూడు పెట్టారు గదా!
పెట్టానండి,
యెషయా యాభై ఏడు మూడు పెట్టారు గదా!
అవునండి.
పెట్టాను.
అవును.
ఇదిగోండి
ఆ! అది కొత్త దాంట్లో చూస్తారా ఒకసారి? చూపించనా?
కొత్త దాంట్లోనా
ఆ!
పరివర్తన చెందుంటుంది.
అంటే సర్పసంతానం ఇదంతా ఉందండి.
అబ్బే! కాదు. కాదు. అసలు మీకు చూపిస్తానాగండి.
చదివి సంతకం పెట్టువాడి కన్నా చదవకుండా సంతకం పెట్టేవాడు ధన్యుడు.
ఆ- ఆధ్యాత్మికంగా రాశారా?
అదిగోండి.
ఆత్మీయంగా రాశారా?
చదవండిది.
అయ్య బాబోయ్!
ఓ దెయ్యాల పిల్లలారా ఇక్కడికి రండి, మీ తండ్రి లైంగిక పాపాల మూలంగా దోషి, మరియు మీ తల్లి లైంగిక పరంగా తన శరీరాన్ని అమ్ముకుంటుంది, ఇక్కడికి రండి.
ఈ <chuckles>
ఏంటిది? మీరు కొత్త నిబంధన అనుకున్నానండి, కాదు దీని కొత్త బుక్లోనా మీరు అంది?
ఆ! య పాత ప నిబంధన కొత్త వర్షన్‌లో.
కొత్త వర్షన్, ఓకే.
ఆ! మీ అమ్మ
అదే ఆత్మీయంగా
లిబరల్‌గా.
లైంగిక పరంగా
తిట్టినట్టుంది. ఇదైతే బండబూతులు తిట్టినట్టుంది ఇది.
కాదు. మీ అ అవును. మీ అమ్మ ఒళ్ళు అమ్ముకుందని డైరెక్ట్‌గా చెప్తున్నాడు సార్.
కిరణ్ గారు. అది కాదండి. లిటరల్‌గా మీరు ఇందాక చెప్పింది నాకు
లే అదే అంటున్నా. చెప్పు.
ఆహ్, ఇందాక మీరన్నది నాకు కూడా అట్లనే అర్థమైందండి.
చెప్పండి మనిషి గారు.
కొత్త వర్షన్ అంటే అర్థం కాలేదు. కొత్త నిబంధనలాగా అర్థమైంది.
హ్మ్. కాదు కాదు. కొత్త వర్షన్‌లో చూడండి ఇక్కడ మీ నాన్న లైంగిక పాపాల మూలంగా దోషి. మీ తల్లి లైంగిక పరంగా తన శరీరాన్ని అమ్ముకుంటుంది. ఇక్కడికి రండిరా అంటున్నాడు.
అసలు
వీళ్ళందరూ ఎళ్లారు.
ఇక్కడ నాయన ఎక్కడి నుంచి వచ్చినాడు మధ్యలో? అంటే సమానత్వం ఇస్తున్నారా ఇప్పుడు? పాత దాంట్లో వ్యభిచార పుత్రుడు, వేశ్యాపుత్రుడు అనే ఉంది తప్పితే ఆ!
అన్-
ఇ ఇదేంటిది?
అంటే మంత్ర ప్రయోగం చేసేవాడు మగాడు అన్నట్టు పిలిచారండి వీళ్ళు.
కాదు. కాదు. కాదు.
ఆ, కాదు.
కాదు.
వ్యభిచార సం వ్యభిచార సంతానం వ్యభిచార సంతానం అంటే మగాడి కొడుకన్నమాట.
అంటే స్త్రీనొక్కనే అంటున్నారు.
<clears throat> విటుడు.
వివక్ష అని జెప్పి.
ఆ, సమానత్వం అంటారా?
అహా! అది విటుడికి అట్రా అది కుదరదండి. ఆహ్, అది ఆహ్, పెట్టలేరు మీరట్లా. ఆ! పోనీ మీరు ఒక రకంగా చెప్పినట్టు కరెక్టే లెండి. మనం తెలుగులో తీసుకుంటే మాత్రం వ్యభిచార అదే వస్తది. కానీ కష్టం అది. దాన్ని తీసుకొచ్చి మొగోళ్ళని వె- ఇరికిచ్చినట్టే కనపడుతుంది.
మత్తయి ఒకటి ఒకటిలో చెప్తాడు కదా! దావీదు సంతానం అని. <clears throat>
ఏమో సార్, వీళ్ళు మొదటి తరం కన్వర్టెడ్ అయ్యి కన్వర్ట్ అయ్యి మతం మార్చుకొని మనసు మార్చుకొని వెళ్ళాము. ఆ తర్వాత రెండో తరం వాళ్ళు కూడా మనసు మార్చుకొని వెళ్ళాము. వీళ్ళందరినీ ఈయన దగ్గరికి రాని ఈయన అంటున్నాడు. అంటే వీళ్ళ ఆత్మలు ఏమవుతాయి? అలా అల్లల్లాడుతూ తిరుగుతూనే ఉండాలా? అంతే కదా.
అంతే.
ఈడు దగ్గరికి తీసుకోడు.
యెహో యెహోవా ఆత్మ ఏ విధంగా మనైతే నీటి అగాధాలలో అల్లల్లాడాయో ఈ క్రైస్తవుల ఆత్మలన్నీ కూడా అల్లాడుతూనే ఉంటాయి మరి ఇప్పటికీ.
ఆయన వద్దిపర్తి పద్మాకర్ రావు గారు ఏదో చెప్తే ఏదోలే చెప్పాడు అనుకున్నా. బైబిలే చె- బైబిల్లోనే రాసింది ద్వితీయోపదేశ కాండంలో. సర్లేండి.
చలో ఇంకా క్లోజ్ చేసేనా మరి? ఉఫ్, చాలా టైం అయింది.
జస్ట్ ఒక్క వచనం చూపిస్తానండి.
ఎవరో వచ్చారు.
ఇది ఆ ఇదిగోండి ఈ వచనం చూడండి ఒక్కసారి. యిర్మీయాలో పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం అండి. అయితే మీరు విశ్రాంతి దినమును ప్రతిష్ఠిత దినముగా నుంచి ఆ దినమున బరువులు మోసుకొనుచు యెరూషలేము గుమ్మములలో ప్రవేశింపకూడదని నేను చెప్పిన మాట మీరు వినని ఎడల నేను దాని గుమ్మములలో అగ్ని రగులబెట్టెదను, అది యెరూషలేము నగరులను కాల్చివేయును, దానిని ఆర్పుటకు ఎవరిని అంటే ఎవరికి సాధ్యము కాకపోనన్నాడు.
తగలెట్టేస్తాడు.
విశ్రాంతి దినం యొక్క ఇంపార్టెన్స్ ఇదండి. ఇది.
శనివారం.
విశ్రాంతి దినం యొక్క ఇంపార్టెన్స్.
విశ్రాంతి దినం అంటే సండే కాదు.
అది సాటర్డే, అది దాని ఇంపార్టెన్స్ ఇదనమాట.
స సాటర్‌డే.
పౌలు ఏంటంటే ధర్మశాస్త్రం కానీ ఇవన్నీ ఛాయారూపంగా చచ్చినాయి అని చెప్పేసి మార్చి పడేశాడు. ఛాయారూపం కాదండి, they are very much real. అది పౌలు చెప్పినట్టు ఛాయారూపం కాదండి. అలా అనుకుంటే ఒకవేళ మీ ప్రకారం చూసుకున్న యెహోవా మిమ్మల్ని లోపలికి రానివ్వడు, మిమ్మల్ని ఛాయగా చేస్తాడు అనమాట ఆయన.
ఇదిగోండి ఇక్కడ.
అది మీరు ఛాయ అయిపోతారు.
ఎవరో ఇక్కడ ఆహ్, ఈ పీడీఎఫ్ అడుగుతున్నారండి. మొత్తం లింక్ ఇవ్వను.
నా ఏపీడిఎఫ్ నాదా?
ఇదిగోండి ఈ పేరుతోటి ఆ! కాదు కాదు. నేను ఇందాక చూపించిన పుస్తకం కొత్త వర్షన్.
ఓ
<coughs> ఇక్కడ ఒకటి టైప్ చేశాను. ఈ ఇలా ఈ నేమ్ తోటి మీరు జస్ట్ గూగుల్‌లో వెతకండి. ఫస్ట్ రిజల్టే వస్తది. ఆర్కైవ్‌లో ఉంటదిది.
తెలుగుబైబిల్ ఎనభై underscore underscore OldTestament.
హ్మ్. హ్మ్. తొంభై అండర్‌స్కోర్ అండర్‌స్కోర్ న్యూ అంటే న్యూ వస్తది. ఎనభై ఏమో ఓల్డు, తొంభై ఏమో న్యూ. యాహ్!
సార్ ఈ లెక్కన మన దగ్గరే ఈళ్ళు ఫస్ట్ వచ్చారండి.
సో
తమిళం, కన్నడ వీటన్నిటికంటే ముందే.
ఫస్ట్ బెంగాలీ అండి. తర్వాత తెలుగనుకుంటా.
హ్మ్.
మూడు భాషల్లో ఒకేసారి రాశారండి. తెలుగు, తమిళ్ ఒకేసారి రాశారు. మలయాళం తెలీదు.
సో ఒకటేనండి, మీరు కొంచెం ఆలోచిస్తే పౌలు విశ్వాసము విశ్వాసం అని అన్నాడండి. అంతేకాదు వీళ్ళు కొత్త నిబంధన కోట్ చేస్తా ఉంటారు. అందుట్లో ఈయన వాక్యము వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడై ఉండెను, వాక్యము మాంసం ధరించుకుని వచ్చును, ఇవన్నీ చూపించి నమ్మండి అంటారు. ఇవి నిజంగా ఇవి ఉన్నాయి కాబట్టి నిజం కాదండి. మీరు ఈ వచనం చదవండి. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి వ్రాయబడెను. ఇది కానీ మీరు అట్లా నమ్మాలి కాబట్టి ఇవి రాసుకుంటూ వచ్చారండి వీళ్ళు. మీకు జీవం కావాలి.
పృథ్వీ గారు నాదొక క్వెషన్. ఇప్పుడు సపోజ్ నేనొక వంద శనివారాల దాకా బతికినాను అనుకుందాం. అందులో తొంభై తొమ్మిది శనివారాలు ఖచ్చితంగా పాటించినా నేను సెలవు దినాలు. కానీ ఎందుకో ఇంకొక శనివారం మాత్రం పాటించలేదు. కానీ తొంభై తొమ్మిది చానా ఎక్కువ గదా! అప్పుడు నేను పోతానా? పరలోకం పోనా? యెహోవా రాణిస్తాడా? రానీడా?
రానివ్వడండి.
అసలు పరలోకం లేదండి బాబు. ఆ టైంలో.
<laughs>
అప్పటికింకా సృష్టి చేస్తున్నాడు పరలోకం.
హ్మ్.
మీరు సింపుల్ స్టాండర్డ్ అండి.
అండర్ కన్‌స్ట్రక్షనా?
మీరు అడిగిన దానికి
ఆ!
<laughs>
నెబూకద్రెజర్ వచ్చినప్పుడు పసిపిల్లలు ఎంతమంది ఉన్నారు సిటీలో? ఉండే ఉంటారు కదా. వాళ్ళందరూ చచ్చారు కదా. తల్లులు తండ్రులే పీ పీక్కొని తిన్నారు కదా. జరిగిచ్చింది ఎవరు? యెహోవా. ఎందుకు? వాళ్ళు అసలు ఏమాత్రం దోషం లేని వాళ్ళు, వాళ్ళ గతి అంత దారుణంగా ఉంది. మీరు ఏకంగా నమ్మి మరీ పక్కకు తిరిగారు. మీరు ఇంకా దారుణం, బలేటోళ్లే. ఆయన మూమెంట్ అట్లా డిసైడ్ చేశారు, మీరు ఎగిరిపోతారు అంతే, మొహమాటమే లేదు యెహోవా స్టాండర్డ్స్ ప్రకారం. మీరు ఇంతకు ముందు తొంభై తొమ్మిది శనివారాలు పాటించిన నీతి గుర్తుకు రాదు. అర్థమైందా? ఆయన చాలా స్పష్టంగా చెప్పాడండి, ఆ నీతి గుర్తుకు రాదు.
మంచి నీళ్ళ బిందెత్తినా మర్డర్ చేసేస్తాడు.
సరే ఇంకొక సినారియో తీసుకుందాం సార్. మొదటి శనివారం నేను పాటించలేదు. కానీ యెహోవా నన్ను చంపలే. మిగతా తొంభై తొమ్మిది పాటించిన తర్వాత చచ్చినా. అప్పుడు పరిస్థితి ఏంది? <chuckles>
అర్థం కాలే, ఇంకోసారి అడగండి.
పెట్టిన మొదటి శనివారమే పాటించలేకపోయినా నేను. కానీ యెహోవా నన్నేం చేయలే. సో, మిగిలిన తొంభై తొమ్మిది పర్ఫెక్ట్‌గా పాటించిన. అప్పుడు?
ఆ! మీరు మారుమనస్సు పొందినట్టే.
బతుకుతారండి, బతు బతుకుతారండి.
హుహు.
ఇదిగోండి, మీరు నీతిపరుడై నీతిని విడిస్తే మాత్రం బ్రతుకుతారు.
<chuckles> అంటే అది గాదండి.
ఎదవ ఈ చివర్లో మారితే
మొదటిలో మొదటిలో మా పోయినప్పుడే ఇప్పుడు చివర్లో అంత నీతిగా బతికి చివర్లో ఊరికే అట్లా మారితేనే చంపేస్తా అనేటోడు, మొదటిలో కూడా తప్పుటడుగేసినా కూడా చంపేయాలి గదా! ఎందుకు వదిలేసినాడు?
మీరు అట్లా అడిగితే ఇంకా చాలా డీప్గా వెళ్తాయండి క్వశ్చన్స్.
చాతగాకనా?
ఒకటి, ఇప్పుడు హార్డ్ కోర్ ఇస్లాంలో పుట్టించారనుకోండి, వాళ్ళు ఎవరిని నమ్మరు క్రైస్తవుల్ని. గోన్ అసలు వాళ్ళు బైబుల్ చదవరు కూడా చదవరు. తప్పేవాడిది వీళ్ళదా, అక్కడ పుట్టించిన వాడిదా? మీకు అర్థమవుతుంది కదా. ఇంకొకటి, యాక్సిడెంట్లే పోతా ఉంటారు వాళ్ళు. ఇంకో పదేళ్లు బ్రతికితే ఏదో ఒక జోంబీ కరవచ్చు, వీళ్ళు యేసుని నమ్ముకోవచ్చు. ఎందుకు చంపేశాడు? మీరే ఆలోచించండి. క్రైస్తవంలో ఉన్నాడు వాడు, తర్వాత మతాన్ని వదిలేశాడు. అదేదో పది రోజుల ముందే లేపేసి ఉంటే వాడు మతం వదిలేసేటోడు కాదు, హ్యాపీగా బ్రతికేవాడు. మరి వాడిని అప్పుడు ఎందుకు లేపేయడం? అర్థమేమన్నా ఉందా? ఈ అసమానతలన్నీ ఏంటి? ఈ ర్యాట్ రేస్లో ఒకళ్ళని ముందు, ఒకళ్ళని ఫినిష్ లైన్ దగ్గర పెట్టేది ఎందుకు, ఇంకొకళ్ళని స్టార్టింగ్ లైన్ దగ్గర ఇనప సంఖ్యలతో బంధించేది ఎందుకు? మళ్ళీ ఇద్దరికి కూడా సమానమైన ఇది రిజల్ట్ యువతల వైపు టెస్టింగ్ ఫైనల్లో. వీడు ఫెయిల్ అయ్యాడు కాబట్టి వీడికి నిత్య నరకము, వాడు జస్ట్ ఒక అడుగేసి ఫినిష్ లైన్ దాటాడు కాబట్టి వాడికి నిత్య స్వర్గమా? ఆర్థోడాక్స్ క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టినప్పుడు అండి మధ్యయుగాల్లో వాళ్ళకి బైబుల్ తప్పించి ఇంకోటి తెలిస్తే అవ్వదు. వాళ్ళు హార్డ్ కోర్ బిలీవర్స్ అనమాట. వాళ్ళందరూ నిత్య స్వర్గానికా? ఇప్పుడు షియా కానీ ఇట్లా హార్డ్ కోర్ ఇస్లాంలో పుట్టిన వాళ్ళకి నిత్య నరకమా? ఏది ఈయన నమ్మలేదని? వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళు పుట్టింది అందుట్లో, పెరిగింది అందుట్లో, వాళ్ళు మారడానికి ఆస్కారం కూడా లేదు వాళ్ళకి. ఈ అసమానత ఏంటండి? ఒకటి ఫినిష్ లైన్ దగ్గర, ఇంకొకటి స్టార్టింగ్ లైన్ దగ్గర పెట్టడమా? ఆబ్వియస్లీ ఫినిష్ లైన్ దగ్గర ఉన్నాడు గెలుస్తాడు, పైగా స్టార్టింగ్ లైన్లో ఉన్నాడికి సంఖ్యలు. ఇప్పుడు మన లాంటి మనం వింటున్నాం, మన ఇళ్లలోనే పుట్టారనుకోండి, మనం జాగ్రత్త చూసుకుంటాం. ఇప్పటికే జోంబీ లేకపోతే అది వేరే విషయం, కానీ అట్లీస్ట్ ఇప్పటికి కాని వాళ్ళని మనం కాపాడుకుంటాం కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మనకంటే కర్మ సిద్ధాంతం ఉంది, వీళ్ళకి అది కూడా లేదు కదా. ఆయన మహిమను తెలుపుకోవడానికి అంటే నిత్య నరకం ఈయన మహిమ తెలుపుకుంటాడు, చూసారా మిమ్మల్ని కాపాడాను కానీ ఈ ఎదవలందరినీ నిత్య నరకంలో వేసానని చెప్పి మహిమను చూపించుకుంటాడు మిగతా వాళ్ళకి. అందుకే నేను చేస్తుంది. నిజంగా తలకాయ ఉండాలండి నమ్మేటోళ్ళకి.
అసలు నమ్మకం అంటేనే పక్కన పెట్టేయచ్చు, దాన్ని. లాజిక్ లేదు, ఓన్లీ నమ్మకం అంటేనే పక్కన పెట్టేయచ్చు.
లే లేదు. లేదు సార్. కొంచెం మీమాంస పరంగా ఆలోచిద్దాం. ఇది కరెక్ట్, ఆళ్ళ దేవుడు కరెక్టా అంటే, వాళ్ళ దేవుడికి ఆహ్, నిత్య జీవం ఇవ్వటం ఇష్టం లేదు. సో, అలా.
సో అందుకే సాకులు పెడుతున్నాడా?
ఆ!
అయ్యి ధర్మ గారు,
కాదండి. చిన్ చిన్న అబద్ధం చెప్పినోడికి ఒకటే నిత్య నరకం. హత్యలు చేసి మానభంగాలు చేసినోడికి ఒకటే నిత్య నరకం. వీళ్ళ కాన్సెప్ట్ ప్రకారం.
అంతే అండి. అంటే యాక్చువల్‌గా
ధర్మ గారు నేను సోది కాండంలో డిస్కస్ చేశానండి ఆల్రెడీ. యెహోవాకి నిత్య జీవడ జీవం ఇవ్వడం ఇష్టం లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా.
లేదు. లేదు. <chuckles> అవునండి. మీదే.
అంటే జ్ఞానఫలం తిన్నందుకే భయపడినాడు కదా!
ఆ!
ఇంక నిత్య జీవం కూడా వచ్చేస్తదేమో వీళ్ళకి ఇట్నే కథలు పడినారంటే అని.
సార్, జ్ఞాన జ్ఞానఫలం తిన్నందుకు భయపడలేదండి.
ఈ
ఎప్పుడు బయటికి పంపిద్దామా అని చూస్తున్నాడు. ఈ ఛాన్స్ దొరికింది పంపించేసేయడే.
ఉమ్.
మన జెమినీ టీవీ సీరియళ్ళలో చూస్తుంటాం గదా!
వరప్రసాద్ గారు ఇక్కడ ఒక ప్రశ్న అడిగారు. దీని గురించి ఆల్రెడీ ఆహ్, రవిశంకర్ గారితో ఒక సెషన్ చేసామండి మనం.
ధ్రువంచ ఇంద్ర ఈ శ్లోకం యొక్క సరైన అర్థం వెతికినా దొరకటం లేదు.
దొరకటం లేదంటున్నారు.
ఆ! చేశాం గదండీ దీని పైన వీడియో.
చేసాం. చేసాం.
ఏ శ్లోకం అండి?
<coughs>
అదే
ఓ అది చేసామండి.
అదే పెళ్లి మంత్రాల్లో చెప్పారు.
ధ్రువంతే రాజా వరుణ్ ధ్రువం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం.
ఉమ్.
రీసెంట్‌గానే చేసాం. నా చానెల్‌లో గూడా ఉందండి. అభిమన్యు గారి చానెల్‌లో ఉంది. నా చానెల్‌లో గూడా ఉంది.
అయితే కమ్యూనిటీ పోస్ట్ పెడతాను.
గోపి గారి చానెల్‌లో గూడా ఉన్నట్టుంది.
ఆ!
ఆ!
వీడియో కమ్యూనిటీ పోస్ట్ పెడతామండి.
కమ్యూనిటీ పోస్ట్ పెడదాంలెండి.
ఆ!
హ్మ్. యాహ్! క్లోజ్ చేసేయండి సార్. బా లేట్ అయింది.
ఆ! ధ్రువం. ఆ! సార్ ఒక మాట మర్చిపోయానండి. ఈరోజు బైబిల్ క్లాస్‌లో నాకు బాగా అర్థమైందేంటంటే, మొన్న తొండగాడు వాడి వాడు సపోర్ట్ చేసిన పార్టీలు రెండు ఓడిపోయినా, మేమే గెలిచాం మీకు బాగా పిడిబడింది అని ఎట్టన్నాడో ఈ చాప్టర్ చూసిన తర్వాత నాకర్థమైంది. ఫస్ట్ హాఫ్ పర్టిక్యులర్‌గా.
<laughs> ఉమ్.
<chuckles> యాహ్! సార్ ఇదే చెప్దాం అనిపించింది.
అంతే అంతే అంతే. సో ప్రేక్షకులు ఇంకా మా బైబిల్ టీంకి సెలవు ఇవ్వండి.